KM super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా 20 సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, 24 గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి KM super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
ఈ పేద పిల్లల కోసం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా అందిస్తున్నాము. అలాగే విద్యార్థుల యొక్క ప్రగతి, ఎట్లా చదువుతున్నారు విద్యార్థులైతేమి, వారి యొక్క సంఘాలన్నీ కూడా అప్పుడప్పుడు వచ్చి కార్యక్రమం ఏమేమి జరుగుతున్నాయి చేసినటువంటివి. అలాగే మనకి 10 లక్షల రూపాయలని అకౌంట్లో వేసి ఆ వచ్చే వడ్డీతో మనకి పిల్లలకి, ఉత్తీర్ణులైనటువంటి పిల్లలకి ప్రైజులు మనము అందిస్తున్నాం. ప్రతి మనకి వాటర్ ప్లాంట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ రెండు రూములు కట్టించి వాచ్మెన్ గారిని ఏర్పాటు చేసి ఆయన గారికి ఇక్కడే మనం 24 అవర్స్ దీని ఆధ్వర్యంలో, వాచ్మెన్ ఆధ్వర్యంలో ఈ స్కూల్ ఉండేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనకి ఇంకా అనేక మంది మన ఎస్కే నజీర్ గారు మనకి కావాలనే ఉద్దేశంతో మనకి స్టేట్
ఉన్నంతసేపు తల్లిదండ్రులు కూడా వాళ్ళని సంరక్షించే
వేదిక మీదకి రావాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే కౌన్సిలర్ చీర్ల ప్రసాద్ గారిని కూడా.
సార్, నేను అడిగిన మీకెన్ని మార్క్స్ వచ్చాయి? 466. వెరీ గుడ్. బాగా చదువు, ఇంకా బాగా తెచ్చుకోవాలి, సరేనా? గారి ఆధ్వర్యంలో విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారి ఆసక్తితో, తోడ్పాటుతో ఈ రాష్ట్రమంతా మెగా పీటీఎం ఏర్పాటు చేసినందుకు ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగా ఈరోజు ఒక మంచి వాతావరణం కల్పించి పిల్లల భవిష్యత్తు కోసం తయారు చేసిన అటువంటి ఈ సంస్కృతి ఎంతో గొప్పది. ఎందుకంటే ఇక్కడికి ఈరోజు ఒకేసారి మనం పిల్లల్ని, తల్లిదండ్రుల్ని, అధికారుల్ని, టీచర్లని, ఉపాధ్యాయుల్ని అందరినీ కలిపి ఒకే వేదిక పైన కూర్చోబెట్టి వాళ్ళ సమస్యలేంటో, వాళ్ళ బిడ్డల సమస్యలేంటో తెలుసుకోగలగడం, దానికి తిరిగి మనం ఏం చేయాలో నాయకులుగా మాకు అవకాశం ఇచ్చినందుకు నిజంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పాలి. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పేరెంట్స్కి, టీచర్స్కి, అధికారులకి, అలాగే పార్టీ నాయకులకి అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పిల్లలకి నా శుభ ఆశీస్సులు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనము మొట్టమొదటగా మొన్న తల్లులందరికీ తల్లికి వందనం అనే పథకం ద్వారా పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఏ రకంగా అయితే మనం ఆల్రెడీ సర్వేపల్లి రాధాకృష్ణ కిట్స్ ఇస్తూ, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తూ, అదేవిధంగా డొక్కా సీతమ్మ భోజన పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ మరీ తల్లికి వందనం అనే దీన్ని మీకు అందరికీ అందించడం నిజంగా మనమున్న పరిస్థితిలో మన ప్రభుత్వం ఉన్న, గత ప్రభుత్వం చేసిన అస్తవ్యస్తంగా ఉన్న మన ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని పక్కన పెట్టి తల్లిదండ్రులు, పిల్లలు ఎంతో సంతోషంగా ఉండాలని, రాబోయే రోజుల్లో ఈ పిల్లలే మన భవిష్యత్తుని నిర్ణయించి మొట్టమొదటిగా స్కూల్స్కి పిల్లల్ని సంస్కరణలోకి తీసుకొచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం. మీకు అందరికీ తెలుసు, ఇంతకు ముందు చాలా స్కూల్స్లో 4-5 క్లాసులకి ఒకే టీచర్ ఉండడం జరిగింది. ఈ స్కూల్లో నాకు తెలిసి 450 మంది, 500 అంటే మగపిల్లలమ్మ, అదే 450 మంది మగపిల్లలు, మిగతా ఒక ఇంచుమించు 110 మంది దాకా ఆడపిల్లలు ఉన్నట్టున్నారు. మొత్తం 560 మంది దాకా ఉన్నారు. ఈరోజు ఈ పిల్లలందరికీ కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకోవాలి. ప్రభుత్వం మనకి అన్నీ అందిస్తుంది. టీచర్లు మీకు ఇక్కడ కేవలం చదువు చెప్పడానికి మాత్రమే ఇక్కడ ఉన్నారు. మీరు ఏమడిగినా వాళ్ళు మీకు చెప్పే రీతిలో వాళ్ళు స్పందిస్తారు. అదేవిధంగా టీచర్స్కి కూడా నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, మారల్ వాల్యూస్తో కలిగిన విద్య పిల్లలకి అందియాలని, ఫస్ట్ క్లాస్ నుంచే ఆ బిడ్డని మారల్ వాల్యూస్తో పెంచగలిగితే దానికి తల్లిదండ్రులు తోడ్పాటునిచ్చి ఇంట్లో వాళ్ళతో ఒక గంట టైము, మీరు స్కూల్లో ఏం చేశారు, మీ టీచర్స్ మీకు ఏం చెప్పారు, మీరు ఏం చదువుకుంటున్నారు అని చెప్పి వాళ్ళతో మీరు గడపగలిగితే, ఇక్కడ ఏం జరుగుతుందో మీరు తెలుసుకుంటే, మీ బిడ్డ ఏ దారిలో నడుస్తున్నాడో మీరు తెలుసుకుంటే, మీ బిడ్డలకు బంగారు భవిష్యత్ ఇచ్చి రాబోయే రోజుల్లో దేశానికే ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దగలరని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. దగ్గర ఎక్కువ సమయం ఉంటున్నారు వాళ్ళు, ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు. ప్రతి క్లాస్లో ప్రతి బిడ్డ ఏం చేస్తున్నాడో, ఎలా చదువుతున్నాడో తెలుసుకోవాల్సిన బాధ్యతలు మీకున్నాయి. చదువు ఒక్కటే కాదు, వాళ్ళలో మానవత్వం, మారల్ వాల్యూస్ ప్రతి ఒక్కటి చిన్నప్పటి నుంచే వాళ్ళకు అలవాటు చేసే విధంగా మీ విద్యా బోధన ఉంటే ఏ ఒక్కడు కూడా ఈరోజు నీచంగా తయారయ్యే ఇది ఉండదు. అది విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు తీసుకొని పెంచిన ఏ బిడ్డ కూడా ఎంతో గొప్ప సంస్కరణలతో ఈరోజు సమాజంలో మనమంతా గర్వపడేలా తల ఎత్తుకొని నడుస్తున్నారు. ఈ పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని వీళ్ళ సంస్కారాలు పెంచుతూ, విద్యా బుద్ధులు నేర్పిస్తూ, మంచి భవిష్యత్తు ఇస్తూ రాబోయే రోజుల్లో ఈ పిల్లలందరూ ఉత్తమ పౌరులుగా దేశానికి మీరంతా అందివ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా.